Hi friends, welcome to my channel S M Bricks. Friends, మా ఇటుక బట్టీలో మేము ఈ అప్పి ఆటోని అయితే చాలా రోజులకైతే ఉపయోగించామండి. మేము అప్పి ఆటోని సెకండ్స్లో తీసుకుని దాన్ని మాదిరిగా మేము చేసుకున్నామండి. ఈ బ్యాక్ సైడ్ అయితే బల్ల మాదిరిగా చేసుకుని దాని మీద అయితే మేము ఎండిపోయిన ఇటుకని తీసుకుని పోయేవాళ్ళం. చూడండి, ఈ మాదిరిగా మేము ఎండిపోయిన ఇటుకని ఆమె దగ్గర తీసుకుపోయేవాళ్ళం. ఇప్పుడైతే ఈ ఆటో అయితే పోయిందండి. ఇది ఎందుకు పోయిందో కూడా మీకు చూపిస్తాను. వీడియో అయితే తప్పకుండా ఆఖరి వరకు చూడండి. ఇదైతే దాదాపుగా ఒక ఆరు వందల ఇటుక అయితే తీసుకుపోయేదండి. దీని మీద లోడ్ చేస్తే లోడ్ కూడా చాలా బాగా లాగేది. ఆరు వందల ఇటుక ఖచ్చితంగా వచ్చేదండి. మేము ఈ మాదిరిగా ఆమె దగ్గర తీసుకొచ్చి మేము దాన్ని మరలా అన్లోడ్ చేసుకునే వాళ్ళం. ప్రస్తుతం దీనికి శాస అయితే ఇరిగిపోయిందండి, మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేసామండి. టైర్లు కూడా దీనికి సీల్ టైర్లు వేయించాం కొత్తవి. చూడండి, ఇదైతే శాస అయితే ఇరిగిపోయింది మొత్తం తుప్పు పట్టేసి. అంటే ఈ సీట్ కింద, అంటే డ్రైవర్ కూర్చునే సీట్ కింద శాస అంతా ఇరిగిపోయింది. ప్లాట్ఫామ్ అంతా తుప్పు పట్టేసి అయితే విరిగిపోయిందండి. ప్రస్తుతానికి ఇదైతే పని చేయట్లేదు, పక్కన పెట్టేసాం. అంటే ఇదైతే ఇప్పుడు స్క్రాప్కే వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంది. చూడండి ఏ మాదిరిగా అయిపోయిందో. ఇప్పుడైతే పని చేయదండి, కానీ మేమైతే దీనికి సీల్ టైర్లు అయితే వేసేసాము. వేస్ట్గా అయితే పోయింది. ప్రస్తుతానికైతే మరలా మేము ట్రాలీ అయితే తీసుకున్నామండి. ఫోర్ వీల్ ట్రాలీ అండి ఇది. ఈ ట్రాలీ అయితే మేము చేయించామండి. చూడండి, ఈ మాదిరిగా చేయించుకున్నాం మేము. దాని మీద అయితే బ్యాక్ సైడ్ అయితే కింద ఈ ఈ రేకునైతే వేస్తామండి, షీట్ని. చూడండి, ఈ రేకునైతే కింద ఈ మాదిరిగా దీని మీద వేసేసి దీనికైతే స్క్రూలు ఫిట్ చేసేస్తాము. ఈ ట్రాలీ అయితే మేము ఎందుకు చేసామంటే ఈ ఎండిపోయిన ఇటుకని తీసుకురావడానికి, అలాగే ఇటుకని కూడా అంటే కాల్చిన ఇటుక కూడా ట్రాన్స్పోర్ట్ చేయడానికి కూడా ఉపయోగిస్తున్నామండి ప్రస్తుతానికి. మీరైతే ఆ వీడియో చూడొచ్చండి. ఈ ట్రాలీలో అయితే మీకు ఎంత ఇటుక పడుతుందో కూడా చూపిస్తాను. మేము ఏ మాదిరిగా తీసుకొస్తున్నామో కూడా మీకు చూపిస్తానండి. చూడండి, కింద అయితే వెల్డింగ్లు కూడా చాలా మంచిగా చేసుకున్నాము. దీనికైతే పెయింట్ కూడా వేసామండి, బ్లాక్ కలర్ పెయింట్. అలాగే రేకు కూడా బ్యాక్ సైడ్ కూడా పెయింట్ వేసామండి. చూడండి, ఇప్పుడైతే ఇటుకలు లోడ్ చేస్తామండి. దాదాపుగా దీనికైతే ఇటుకైతే ఖచ్చితంగా పట్టిందండి. అలాగే దీన్ని కూడా లెక్క పెడతామండి. లెక్క పెట్టిన కూడా మీరు చూడొచ్చు. ఇదైతే ఫోర్ వీల్ అయితే చేయించుకున్నామండి. టూ వీల్ అయితే ఇంకా బాగుండేది. అంటే మనకి రివర్స్లో మనం మూవ్ చేసుకుంటానికి, అంటే రివర్స్లో గెంటుకోవడానికి చాలా బాగుండేది. ఫోర్ వీల్ అయితే చేయించుకున్నాం మేము. కానీ ఫోర్ వీల్ చేయించుకున్నాం కానీ కొంచెం గెంటడానికి అంటే బ్యాక్కి మేము రివర్స్ వేయడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంది. చాలా కష్టంగా అయితే వెళ్తుంది.
అలాగే మేము చేసిన పొరపాటు కూడా మీకు చూపిస్తానండి. ఈ ట్రాలీ అయితే లోడ్ అంతా పక్కన ఉండేసి మేము అన్లోడ్ చేసి మరలా మూవ్ చేసేటప్పుడు అయితే ఒక పక్కకి లేచిపోయింది, అంటే తిరగబడిపోయింది. మీరు అది కూడా చూడొచ్చు, వీడియో స్టార్టింగ్లో చూసే ఉంటారు. అది ఏ ఏ మాదిరిగా లేచిపోయిందో చూపిస్తానండి మీకు. పక్కకు వాలిపోయింది మొత్తం, అంటే ఇటుకంతా పక్కకు పడిపోయింది. చూడండి, ఈ మాదిరిగా మేము మొత్తం ఒక ఆరు వరుసలు అయితే పడుతుందండి దీనికి. అంటే దీనికి కొత్తగా దీన్ని అయితే మేము స్టార్ట్ చేసాం కాబట్టి దీని కండిషన్ ఏ మాదిరిగా ఉందో చూసుకుంటున్నాము. దీనికైతే మొత్తం పొడవు అయితే ముప్పై రెండు ఇటుకలు పట్టినాయండి. ఎత్తు అయితే ఐదు ఎత్తులు వేసాము, ఐదు వరుసలు. మొత్తం వెయ్యి ఇటుక వెయ్యి ఇటుక అయితే ఖచ్చితంగా పట్టింది. ఈ ఎండిపోయిన ఇటుకనంతా మేము తీసుకుపోవడానికి ఇది ట్రాలీని అయితే ఇప్పుడైతే ఉపయోగిస్తున్నాము. ఇదివరకైతే ఆటోని ఉపయోగించే వాళ్ళని, ఇప్పుడైతే ఈ ట్రాలీ అయితే మాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇటుకను కూడా మేము బయటికి కస్టమర్ దగ్గర ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తున్నాము. ఒక వెయ్యి ఇటుక బేరం అయితే మేము దీని మీద తీసుకుపోతాము. అంటే ఆర్డర్ వెయ్యి ఇటుక వచ్చినప్పుడు దీని మీద తీసుకుపోతామండి. అంటే tractor కూడా తీసుకుపోతాము, కాకపోతే మాకు ఇదైతే కేవలం ఒక మనిషి అన్లోడ్ చేసుకోవడానికి ఈజీగా ఉంది. చూడండి, దాదాపుగా ఇది నాలుగు టైర్ల మీద ఉంది కాబట్టి అండి లోడ్కి అయితే చాలా బాగా ఆగుతుంది. ఈ పచ్చిటుక మనకి ఎండిపోయిన తర్వాత అయితే పచ్చిటుక అయితే దాదాపుగా నాలుగు కేజీలు ఖచ్చితంగా వస్తుంది. ఈ నాలుగు కేజీలు అంటే మొత్తం వెయ్యి ఇటుక అంటే నాలుగు టన్నులు ఖచ్చితంగా ఉంటుందండి. అదే కాలిన తర్వాత అయితే మాకు రెండున్నర కేజీలు వస్తుంది. అప్పుడైతే కొంచెం బరువు తగ్గుతుంది. అందుకోసమే మేము నాలుగు టైర్ల మీద అయితే దీన్ని తీసుకున్నాము. కానీ కొంచెం వెనక్కి మేము రివర్స్ వేయడానికి కొంచెం కష్టంగా ఉంది ఫోర్ వీల్ కాబట్టి. టూ వీల్ అయితే చాలా ఈజీగా ఉండేది మూవ్ చేయడానికి. ఇప్పుడైతే ఇది ఓ పక్కకైతే తిరగబడిందండి. అది కూడా చూపిస్తాను మీకు ఎందుకు తిరగబడిందో. అంటే మేము ఒక సైడ్ లోడ్ ఉంచేసి మేము మూవ్ చేస్తున్నాము. మూవ్ చేసినప్పుడు వెంటనే తిరగబడిపోయింది. అంటే ఇబ్బంది ఏం లేదు, మరలా మాకు ఫ్రీగానే లేపేసాము. ఇటుకంతా పక్కకు పడిపోయింది. అదే మేము చేసిన పొరపాటు. అంటే లోడ్ అంతా ఒక పక్కన ఉండిపోయింది. అంటే సమానంగా తీసుకోవాలి, కాకపోతే మేము మరలా మేము తిప్పుకోవడానికి మేము ఆ మాదిరిగా మేము లోడ్ అంతా పక్కన ఉంచేసి మరలా తిప్పడానికి ప్రయత్నించాము. చూడండి, ఈ మాదిరిగా అయితే పడిపోయిందండి పక్కకి, మొత్తం వాలిపోయి ఇటుకంతా అన్లోడ్ అయిపోయింది. మాకు ఒకసారి అయితే అనుభవం వచ్చినట్టే జరిగింది. ఇప్పుడు ఇటుకంతా పక్కకు వాలిపోయి పడిపోయింది. ఫస్ట్ టైం అయితే ఇలా జరిగింది మాకు. అలాగే మేము ఇప్పుడైతే ఇటుకని మేము ట్రాన్స్పోర్ట్ చేయడానికి కూడా ఉపయోగిస్తున్నామండి కస్టమర్ దగ్గరికి. అంటే ఒక వెయ్యి ఇటుక ట్రాన్స్పోర్ట్ చేయడానికి మాకైతే ఇది బాగుంది. కేవలం ఒక మనిషి మాత్రమే వెళ్ళి మరలా అన్లోడ్ చేసి వచ్చేయచ్చు. అదే tractor కి అయితే ఖచ్చితంగా ఎదురైతే వెళ్ళవలసి ఉండేది. ఈ మాదిరిగా మేము చిన్న చిన్న ఇటుక బేరంలు కూడా అంటే తక్కువ మొత్తంలో అయితే దీని మీద తీసుకుపోతాము.
ఇదివరకు ఆటో మీద కూడా తోలేవాళ్ళము, అంటే ఆటో మీద కూడా ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళము. అప్పుడైతే ఆటోకి కేవలం ఐదు వందల ఇటుక మాత్రమే వెళ్ళేది. అంటే పచ్చిది ఐదు వందలు, అలాగే కాలింది కూడా ఐదు వందలు మాత్రమే వెళ్ళేది. ఇదైతే దాదాపుగా వెయ్యి ఇటుక అయితే ఖచ్చితంగా వెళ్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో అయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని కూడా షేర్ చేయండి.